వసుధ గారు, మీరు చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి దీంట్లో? అంటే సిబిఎస్ఈ ఇంటర్మీడియట్ బోర్డు మొత్తం రద్దు చేయటం వల్ల ఉపయోగం ఉంటుందంటారా, లేకపోతే ఈ 10th దీన్ని అంటే స్టేట్ పాలసీ ప్రకారం ఉంటే బాగుంటుందంటారా?
సార్, బిఫోర్ నేను మాట్లాడే ముందు ఒక చిన్న విన్నపం అనుకోండి. ఇది మనం ఈ డిబేట్ కానీ ఇది ఈ చర్చ ఏదైతే స్టార్ట్ చేసామో దీని ముఖ్య ఉద్దేశం మనము స్టేట్ బోర్డ్లో ఇంటర్మీడియట్ ఉంటే బాగుంటుందా, సిబిఎస్ఈ +2 పిల్లలకి బాగుంటుందా అనే దాని మీద మొదలు పెట్టాం మనము. ఇక్కడ నేను ఒక చిన్న విన్నపం ఒకటి చేయదలుచుకున్నాను. ఏంటి అంటే, so called intellectual individuals of the society, నేను ఒక్కడి పేరు అనట్లేదు, దయచేసి ఎడ్యుకేషన్లోకి పాలిటిక్స్ తీసుకురాకండి. అప్పుడే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుపడుతుంది. First point. Second point, పిల్లలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏది ఇంపార్టెంట్ అనేది మనము ఆలోచించాలి. థర్డ్ పాయింట్, దేశ అభివృద్ధిని ఆలోచించుకోవాలి తప్ప మనము ఇంకా పాతకాలంలోనే ఉంటాము, ఇదే ఫైటింగ్లు చేసుకుంటాము, ఈ భాష నాది గొప్పది, నాది నీది, ఇంకా ఎన్ని సంవత్సరాలు నాది నీది అని కొట్లాడుకుంటామండి మనము? మనది అని ముందుకు వెళ్తేనే కదా దేశ అభివృద్ధి చెందేది. మన పిల్లలకి భవిష్యత్తులో వాళ్ళు దేశాన్ని ఏలాల్సిన పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాము? ఇది నీది, ఇది వాడిది, ఇది పక్కోడిది, ఇది వెనకోడిది అనే నేర్పిస్తున్నాము. ఇది మనది అని నేర్పించట్లేదు కదా మనము. అది మనది అని నేర్పించాలి అంటే వాళ్ళకి ఏది ఇస్తే అది నేర్చుకుంటారు అనే దాని మీద ఆలోచించుదాం మనం. అన్ని పక్కన పెట్టేయండి, పాలిటిక్స్ ఎడ్యుకేషన్లో అసలు అవసరమే లేదు మనకి. ఎడ్యుకేషన్ పాలిటిక్స్ కంటే పైన ఉండాలి. వాడికి వెళ్ళిపోతుంది, ప్రైవేటైజేషన్ అయిపోతుంది, ఇదైపోతుంది, అదైపోతుంది. ఫస్ట్ మనం టీచర్స్గా, ఒక ఎడ్యుకేషనిస్ట్గా మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలండి. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఇది నేను ఎందుకు ఇంత పెద్దగా చెప్పాల్సి వచ్చిందంటే, నాకంటే ఇంతకు ముందు మాట్లాడిన ఒక స్పీకర్ గారు చాలా డైవర్షన్స్కి వెళ్ళిపోతున్నారు.
ముందు మాట్లాడిన సొసైటీ.
మనం అడిగిన టాపిక్కి అసలు దానికి సంబంధమే లేదు, అసలు అవసరం లేదు అవన్నీ. అవన్నీ మనం ఏమవుతుంది అంటే వినే వాళ్ళకి డైవర్షన్స్ వచ్చేస్తున్నాయి, వాళ్ళకి లేనిపోని ఆలోచనలు మనమే ఇస్తున్నాము. ఆ ఆలోచనలు మనం అసలు ఎవరి మైండ్లో పెట్టాల్సిన అవసరమే లేదు అసలు. అది మనమే పర్సనల్ థాట్స్, ఏ పార్టీలో ఏవి ఇవన్నీ మనమే పర్సనల్ థాట్స్. ఒకసారి ఈ మాట్లాడే వాళ్ళందరూ ఒకసారి ఎన్ఈపి బుక్ చదవమనండి. అది ఒక 700 పేజీల బుక్, అది చదవమనండి. దాంట్లో ఏముంది, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఏముంది ఒకసారి అర్థం చేసుకోవాలి మనం. అది వాళ్ళు ఏమంటున్నారు, వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఇవన్నీ పాలిటిక్స్ అండి, అవద్దు మనకి. ఇక్కడ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, స్టాండర్డైజ్డ్ నేషనల్ కరికులం అంటే ఏంటి? ఎన్నో ఏమంటారు హర్డల్స్ ని ఫేస్ చేసి అన్ని చూసుకొని వచ్చి లాస్ట్ కి ఒక తీసుకొచ్చిన ఒక గ్రంథం అది. ఒక కాన్స్టిట్యూషన్ మనకి ఎలా ఇంపార్టెంటో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా అలాగే ఇంపార్టెంట్. దాంట్లో ఏముంది అంటే అందరికీ సమాన విద్య అని అన్నాడు. లాంగ్వేజ్ లో అసలు వాళ్ళు మాట్లాడట్లేదండి. లాంగ్వేజెస్ లో వాళ్ళు చెప్తుంది కూడా మాతృభాషలో చెప్పండి అనే చెప్తున్నారు.